Jaya Bharath Trust. Free food distribution.
మీకోసమే కదమ్మా మేము ఏర్పాటు చేస్తుంది.
మళ్ళీ ఆమె వెనక మనిషి ముందుకు
లేదా ఫస్టే ఇద్దాంలే, కంగారు పడద్దు, కొంచెం పని చేయనియండి, అందరూ చేయాలి కదా తల ఒకటి.
ఇదేంటో చూడు జ్యోతి.
అది వైట్ రైస్ అనుకుంటా. వాళ్ళే
ఇద్దాంలేమ్మా, ఇద్దాం, ఒక్క నిమిషం కొంచెం ఆగు.
ఆగండి ఆగండి, ఒకసారి ఆ పులిహోర ఇటు పెట్టండి.
మంచి టైంలో. హలో,
తగిలిస్తానికి వీలవ్వట్లేదమ్మా.
హలో,
దండం పెట్టుకున్నారా?
దేనికి
అంటే ప్రసాదం పెట్టినట్టు కొద్దిగా పెట్టాను
ఎవరిదన్నా హెల్ప్ తీసుకోవాలా? ఇంకొకళ్ళు ఎవరన్నా? ఎవరో ఒకళ్ళు రండి.
ఇటు
క్లియరా? రామ్మా, వచ్చే మన తర్వాత తింటాం, అందరికి పడతాం
కదమ్మా. మీరు భోజనం చేసేటప్పుడు షర్ట్ చేసుకోవాలని లేదు కదా.
రౌండ్స్కి వస్తున్నారని భయం కదా.
లేదు, మా ఎండి గారు ఒప్పుకోవట్లేదు. ట్రస్ట్ ఎండి ఉంటారు కదా ఆయన, వాళ్ళకి హాస్పిటల్ వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు అంటున్నారు.
ఆగండి ఆగండి, అక్కడ స్వీట్ పెట్టాలి.
మేము అప్పుడు చెప్పాం వాళ్ళకి ఐదు వందలేనండి జీతం వచ్చేది అని.
మూడు నెలలు అయింది మాది. ఏం పడుతుంది?
కొంచెం కొంచెం పెట్టాలమ్మా.
అలా కాదులేమ్మా, మా ప్రాబ్లం మాకు కూడా.
కొంచెం
ఆగ ఆగమ్మ, ఇస్తాను లాగమ్మ, ఇస్తాను లాగ. ముందు వాళ్ళని తిన్నాయి. ఏమైపోవు, నూట యాభై మందికి ఉంది, కంగారు పడవాకండి.
ఏమిలే, మా సార్ రౌండ్స్కి వస్తున్నారండి.
సరే, అక్కడికి రాగానే తీసుకుందరు కానీ ఇగో నన్ను వాటి ఇచ్చేసి.
వంకాయ తినకూడదు,
పెరుగన్నం ఉంది,
వంకాయ తిన
వంకాయ పచ్చడి
అంటే
ఆహా, కొద్దిగా పెట్టాను, తినలేను కానీ
ఆమెకి ఏం కావాలో అది పెట్టండి.
ఇది పట్టురా.
మమ్మ వంకాయ తినకూడదమ్మా,
ఆమె గెస్ట్ మాకు.
వంకాయ తినకూడదు. కంగారు పడిపోతుంది. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, కంగారు పడుతుంది.
నేను పెడతా, ఏదో ఒకటి పెట్టి.
ఇంక రేపు ఆరో నుంచి వద్దులే అంటే అట్లాగే. అన్నం తెచ్చుకో. చొక్కా అంటే ఇప్పు వెళ్ళు ముందు. మానే ఆ మాట్లాడితేనే మమ్మల్ని వద్దు సత్తే.
లేదు నువ్వు లైన్లో రా, లేదు చొక్కా అన్న తీసేయి, రెండిట్లు
సరే వస్తున్నారు ఎలాగైనా.
ఉందమ్మా.
ఇట్రా ఇట్రా
పెరుగన్నం ఉంది.
నేను బాధలో మంచి సార్.
ఏం చేస్తున్నా?
పోయి ఎంత నా దగ్గరికి వచ్చాడు రావట్లేదు. నెట్ట మాకమ్మా వదిలే కానీ
ఏం చేద్దాం, నువ్వు మధ్యలో వచ్చావు దానికి కూడా అర్థమైపోయింది.
అమ్మ తగ్గించమ్మా పచ్చడి.
అదే
సార్ భలే పని చేశారు.
ఆ తగ్గించాలి పచ్చడి మీరు.
చాలు సార్.
అదే నువ్వు మధ్యలో వచ్చావు దానికి కూడా అర్థమైపోయింది అందుకని.
కడుపు మంట నాకు.
ఆ ఇది ఇంట్లో వేసినట్టు కాదు,
అమ్మా
మధ్యలో వచ్చిన
అందరికీ రావాలి వంద మందికి.
నీకు పెట్టానమ్మా నేను.
అదే
రావాలంట.
ముసలోడు నడవలేదు.
దా బాబు
పెరుగన్నం ఉంది.
ఇవ్వకూడదు అట్లా. ఆహా లేదు లేదు అమ్మ, దమ్మా.
అనుకొచ్చా తర్వాత వాళ్ళు తిన్నాను పాప, తర్వాత తింటా. అది తినొద్దు, పాడైపోద్ది, పాడు చేసేది.
ఇస్తున్నానమ్మా. కాదు, ఇక దీనిలో కొంచెం పులిహోర పెట్టి అది ఇచ్చేసి తింటూ ఉంటుంది అంతలోకి. ఆ పిల్ల అందరూ తింటూ ఉండగా చూస్తూ ఉండకూడదు, చిన్నపిల్లలు అలా తెలియదు కదా. పాడు చేస్తే పాడే
అయ్యగారు అది తినొద్దు అయ్యగారు, పాడు చేసేది దానికి.
పాడు చేసి ఆడవాళ్ళు అలాగే వస్తూ ఉంటారు, మీరేం ఫీల్ అవ్వద్దు. వాళ్ళు ఒక వాళ్ళు తిన్నారనుకోండి, మీరు ముగ్గురు పెట్టించుకున్న తర్వాత వాళ్ళు ఒకళ్ళు అలా
పెరుగన్నం ఉందమ్మా చివర.
చేయి తగిలింది.
ప్లేట్ పెట్టు, పట్టు పట్టుకోలేదు.
మంచిది.
ఆ ప్లేట్లో పెట్టు, ఈ ప్లేట్లో పెట్టాను.
తిప్పు బామ్మ, అట్లా తిప్పు.
దీంట్లో వేసి
మళ్ళీ ఇన్నెందుకు మీకు, ఏదో ఒకటి చాలు కదా.
ఇది పట్టుకుందాం.
సరే సరే మీ ఇష్టం, అలాగేనండి.
వేడిగా ఉంది పట్టు. పైకి పేషెంట్ ఉన్నాడు, తీసుకెళ్ళి.
అలాగే. తిన్నదండి చూడు మరి.
లైన్లో రాక వెళ్ళారు.
ఏమ్మా ముందుకురా,
పులిహార అంట ముందు గంట రాక.
సారు తగులుతున్నా నువ్వు తినేసిరా.
అట్రా.
మరేమనుకున్నా ఉంచింది నన్ను వెళ్ళు.
వంకాయ ఎంత?
జరగమ్మ.
వాళ్ళ పెళ్ళిళ్ళు ఉన్నాయమ్మా.
ఆ, పెరుగు ఆ పెరుగు బకెట్ అందుకు రైస్ వేద్దాం.
అమ్మా నువ్వు ముందు ఒక ప్లేట్లో పెట్టించుకొని పక్కన పెట్టుకో, లేకుంటే ఆహా ఆహా అలా కాదు,
ఏం కదా, ఏం కదా, తిన్నాను లాభం వరాల. వద్దు వద్దు, నేనే లాభం.
ఎస్,
అమ్మాయి తింటుంది, అమ్మాయి తింటే చాలు.
అలా కాదు, ప్లేట్లో కొంచెం.
పెడతా పెడతా అన్నం
ఇంకెవరున్నారు మిస్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఆనంద్, ఇంకెవరికైనా పెట్టాలి నాన్న మనం? లైన్ ఆ లైన్ అయిపోద్దిలే, ఉన్నంత వరకు పెడతాం.
శ్రీనివాస్ గారు నేను ఇక్కడే అన్నం తింటాను. శ్రీనివాస్ గారు అన్నం తింటాను.
దాని లైన్లోకి రా, అన్నం పెడతాను.
వీళ్ళందరూ అయిపోయినాక వస్తాను చూడు.
ఆ, అప్పటికి అన్నం ఉండదు.
అమ్మా పులిహోర పెట్టి దానిలో కొంచెం పెట్టు, నువ్వు ముందు
పెడతాను.
మా ఇద్దరికి చెరొక ప్లేట్
పెట్టు.
నేను అన్నం ఉంటే చాలు.
ఉంచాలి.
అలా కాదు. ఏం కాదు, ఏమన్నా కావాలంటే అతనికి దుప్పటి కానీ లుంగీలు కానీ ఏమన్నా కావాలా?
అంటే రేపు చెప్తా అన్నారు.
From Jaya Bharath trust. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే భోజనం పెట్టడం జరుగుతుంది. ఆ భోజనంలో అయితే ఐటమ్స్ చూడండి, రవ్వ కేసరి, అలాగే పులిహోర, పచ్చడి, చామదుంప పులుసు, పప్పు, బంగాళదుంప ఫ్రై, వైట్ రైస్, పెరుగన్నం, అలాగే ఫ్రూట్స్, దానిలో పాటు చిప్స్. ఈ ఐటమ్స్తో ఈ ఆదివారం అయితే భోజనం పెట్టడం జరుగుతుంది.
ఆర్టీసీలో పనిచేస్తారు. వాళ్ళ అమ్మగారు పిట్ట కుసుమా గారు సంవత్సరీకం సందర్భంగా ఈరోజు అన్న వితరణ కార్యక్రమంలో ఆమె పేరును గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఎవరైనా జిల్లా ఆసుపత్రిలో భోజన వితరణ కార్యక్రమం చేయాలన్నా, పది మందికి అన్నం పెట్టాలన్నా జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించండి. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరియు జ్ఞాపకార్థాలు పది మందితో కలిసి అన్నదానం చేయటానికి జయభారత్ చారిటబుల్ ట్రస్ట్ని సంప్రదించండి.
Please support.